జాబ్ మేళా నిరుద్యోగ యువతకు ఇదొక మంచి సువర్ణ అవకాశం. హైదరాబాద్లో MegaJobMela జరగబోతోంది. ఉద్యోగ స్కిల్ మేళా నిర్వహిస్తున్నట్లు టీఆర్ఎల్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్ తెలిపారు. నిరుద్యోగ నిర్మూలన లక్ష్యంగా ప్రభుత్వాలు ముందుకు సాగుతున్నాయని, నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి అనేక చోట్ల జాబ్ మేళాలు కూడా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఎంతోమంది నిరుద్యోగ అభ్యర్థులు ఈ జాబ్ మేళాలో పాల్గొంటూ నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తున్నారని, ఇలా పలు ప్రదేశాల్లో సైతం నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో ఉచిత ఉపాధి శిక్షణను అందజేస్తున్నారని తెలిపారు. అనేక మంది నిరుద్యోగ అభ్యర్థులు ఇందులో ట్రైనింగ్ను పొంది స్వయం ఉపాధి కల్పించుకుని రాణిస్తున్నారు. పలు ప్రైవేట్ రంగ సంస్థలు కూడా పలుచోట్ల జాబ్ మేళాలను నిర్వహిస్తున్నాయి. అనేక మంది అభ్యర్థులు జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగాలను కూడా పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే లక్ష్యం సొసైటీ కేంద్ర ప్రభుత్వం National Skill Development Corporation Telangana ఆధ్వర్యంలో ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బషీరాబాద్లోని పీజీ కాలేజీలో నిర్వహించనున్న మేళాలో సుమారు ఎనభైకి పైగా ప్రముఖ కంపెనీలు పాల్గొంటున్నాయని తెలిపారు. పదవ తరగతి నుంచి ఇంజనీరింగ్ చదివిన విద్యార్థుల వరకు విద్యార్హత, స్కిల్స్ని బట్టి దాదాపు మూడు వేలకు పైగా ఉద్యోగ నియామకాలు ఉంటాయని తెలిపారు. స్కిల్స్ లేని వారి కోసం సుమారు ఫార్టీ స్కిల్ ప్లేస్మెంట్ సంస్థలు పాల్గొని వారి విద్యార్హతను బట్టి వివిధ రంగాల్లో శిక్షణ ఉద్యోగావకాశం కల్పిస్తారని తెలిపారు. అంతేకాకుండా ఆరు జాతీయ బ్యాంకులు స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాయని, యువ పారిశ్రామికవేత్తలకు ముద్రా స్టార్టప్, స్టాండప్ లోన్లపై అవగాహన కల్పిస్తాయని తెలిపారు. కేంద్ర కోల్ మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర నైపుణ్యాభివృద్ధి విద్యాశాఖ మంత్రి జయంత్ చౌదరి, రాష్ట్ర IT మంత్రి శ్రీధర్బాబు, కరీంనగర్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొని ప్రారంభిస్తారని తెలిపారు. అభ్యర్థులు అక్కడికే వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని అన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.